ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులను ఉద్దేశించి చంద్రబాబు సంచలన ప్రెస్ మీట్ అయితే పెట్టారు. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసి ఛానల్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరొకసారి ప్రెస్ మీట్ అయితే పెట్టారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే, అందరి సమిష్టి కృషితోనే ఇది సాధ్యమైంది. ఏకంగా నాలుగు వందల రూ నాలుగు వందల కోట్ల రూపాయలు దాతలు విరాళాలు ఇచ్చారు. ఇప్పటి వరకు వరద బాధితులందరికీ కూడా ఆరు వందల రెండు కోట్లు సాయం చేశాం. వరదల వల్ల ఆరు వేల కోట్ల నష్టం అయితే వచ్చింది. నలభై ఏడు మంది మృతి చెందారు. బాధిత ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు సాయం, అలాగే నష్టపరిహారం సొమ్మును ఖాతాలో జమ చేసిన చంద్రబాబు. ఇక వరద సమయంలో అందరం కలిసి ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్లినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఎన్టీఆర్ కలెక్టరేట్లో నేడు జరిగిన వరద బాధితులకు నగదు సాయం పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సీఎం తన చేతుల మీదుగా పలువురికి నష్టపరిహారం అందజేశారు. అలాగే ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి నేరుగా నష్టపరిహారం సొమ్మును చంద్రబాబు బాధితుల ఖాతాలో జమ చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరద సహాయక కార్యక్రమాల్లోనే ఎక్కువ సమయం వెచ్చించానని అన్నారు. నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం సహాయ నిధికి వచ్చాయని, వరద సహాయ కార్యక్రమంలో అధికారులు, మంత్రులు ఒక స్పిరిట్తో పనిచేశారని, ఎంత పెద్ద ప్రకృతి విపత్తులో తనతో పాటు అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పది నుంచి పదకొండు రోజుల పాటు నిర్విరామంగా పనిచేశారని చంద్రబాబు కొనియాడారు. అలాగే వరద నీటిలో ఉన్న బాధితులకు అన్ని రకాలుగా సాయం అందించే ప్రయత్నం చేశామన్నారు. ఇంత పెద్ద విపత్తులో చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయని, ఆఖరు బాధితుడికి కూడా సాయం అందాలన్నదే తమ లక్ష్యమని సీఎం వ్యాఖ్యానించారు. పెద్ద విపత్తు కలిగినప్పుడు అందరం ఒక్కటై పని చేయగలిగాం. ఒకవైపు వర్షపు నీరు వస్తుంటే మరోవైపు బుడమేరు నీరు పోటెత్తింది. అధికార యంత్రాంగంతో పాటు నేను స్వయంగా వరదలో దిగాను. తక్కువ సమయంలో విపత్తు నుంచి బయట పడగలిగాం. అలాగే విరాళాల కోసం రాష్ట్ర ప్రజలంతా బ్రహ్మాండంగా స్పందించారు. వరద బాధితులకు సాయం చేద్దామని పిలుపునిస్తే అంతా ముందుకొచ్చారని అన్నారు. బాధితులకు ఆరు వందల రెండు కోట్లు విడుదల. ఇప్పటి వరకు నాలుగు వందల కోట్ల మేర సీఎం సహాయ నిధికి డబ్బులు వచ్చాయి. చిన్న పెద్ద అందరూ స్పందించారు. సంఘటితంగా ఉంటే ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొంటాం. ఆరు వందల రెండు కోట్లు ఇప్పటి వరకు బాధితులకు విడుదల చేశాం. ఇందులో నాలుగు వందల కోట్లు దాతలు ఇచ్చినవే. ఇందులో ఉద్యోగులు, పెన్షనర్లు సైతం ఒక రోజు జీతం అయితే కనుక అందరు ఇవ్వడం జరిగింది. మొత్తం నష్టం ఆరు వేల ఎనిమిది వందల కోట్ల మేర జరిగింది. పదహారు జిల్లాలు ప్రభావితమయ్యాయి. మొత్తం నాలుగు లక్షల మందికి ఆర్థిక సాయం అయితే అందించాం. ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కిరాణా దుకాణాలు, తోపుడు బండ్లకు సహాయం చేస్తున్నాం. నష్టపోయిన పంటలకు సాయం అందిస్తున్నాం. ఇల్లు మునిగిన వారికి ఇరవై ఐదు వేలు చొప్పున, మొదటి అంతస్తులో ఉన్న వారికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేశామని చంద్రబాబు తెలిపారు.